హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ మార్చరీ రూమ్లో దాక్కుని ఉండడం చూసి ఆ గది బయటే ఉన్న అపూర్వ, ఇక నుండి ఆ భూమి శారద ఇద్దరు కూడా నా నుండి నిన్ను కాపాడలేరు, మర్యాదగా నువ్వు తలుపు తీస్తావా లేదా అని చెప్పేసి అపూర్వ గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ మరింతలా టెన్షన్ పడిపోతూ ఆ డోర్ రాకుండా డోర్కి అడ్డంగా నిలబడిపోయి ఉంటాడు. అయినా కూడా అపూర్వ అస్సలు వదలకుండా కూడా డోర్ని బద్దలు కొడుతూ ఉంటుంది. ఇక అపూర్వ పక్కనే ఉన్న స్ట్రక్చర్ని తీసుకొని ఆ డోర్ కేసి బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాంతో ఇక డోరు ఓపెన్ అయిపోతుంది. అయితే సరిగ్గా అప్పుడే గగను అక్కడికి వస్తుండటంతో ఇక అపూర్వ అయితే కనుక గగన్ని చూసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక గగను చాలా కోపంగా రగిలిపోతూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటే కనుక అపూర్వ వణికిపోతూ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. మా అమ్మని చంపాలి అనుకున్న నిన్ను అసలు అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాను అనుకున్నావు అపూర్వ అంటూ గగను వార్నింగ్ ఇస్తూ ఉండటంతో వద్దు నన్నేం చేయొద్దు అంటూ అపూర్వ వణికిపోతూ ఉంటుంది. అప్పుడే గగను పక్కనే ఉన్న ఆపరేషన్ చేసే సిజర్ని తన చేత్తో పట్టుకుని నీ ప్రాణాల్ని నేను తీసేస్తాను, నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వను అని చెప్తూ ఇక కత్తెర్ని చేత్తో పట్టుకుని అలా రింగ్ లాగా తిప్పేస్తూ ఉంటాడు. వద్దు నన్నేం చేయొద్దు నన్నేం చేయొద్దు అని చెప్పేసి అపూర్వ బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇక మార్చరీలో ఉన్న కృష్ణప్రసాద్ బయటికి పరుగులు పెడుతూ ఉంటాడు. తర్వాతేమో గగను, ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చిపోయావు అపూర్వ, చచ్చిపో అంటూ గగను ఇక కత్తెరతో అపూర్వని పొడిచినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. కానీ అపూర్వ కేకలు మాత్రమే మనకు వినిపిస్తూ ఉంటాయి. మరి నిజంగానే గగను అపూర్వని పొడిచాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.